Congress party Congress party Congress party. Sharmila Reddy గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, శాంతకుమారి గారి నాయకత్వం, శాంతకుమారి గారి నాయకత్వం. Congress party, Congress party.
ఈరోజు అరకువేలి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద అఖిల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ సంవత్సరం నూట నలభై సంవత్సరాలు పూర్తి చేసి నలభై ఒకటో నూట నలభై ఒకటవ సంవత్సరానికి అడుగుపెట్టిన సందర్భంగా ఈ ఆవిర్భావ దినోత్సవానికి పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ. ఈ చరిత్రలో భారతదేశ ప్రజలకు అంకితభావంగా నిలబడినటువంటి కాంగ్రెస్ పార్టీ బొంబాయిలో స్థాపించబడి నేటి వరకు గ్రామ స్థాయి వరకు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చిరస్థాయిగా ఉండిపోయే విధంగా గ్రామ గ్రామాల్లో కూడాను ఈవేళ వాడవాడలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తున్నారు. భారతదేశ వ్యాప్తంగా, ఇది ప్రపంచ దేశ వ్యాప్తంగా ఉనికి చాటే కాంగ్రెస్ పార్టీ ఎజెండా జెండా. ఈ జెండాని ఎజెండాని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తల పైన ఉంది అని నేను తెలియజేసుకుంటున్నాను. ఈవేళ కాంగ్రెస్ పార్టీ వెనకంజలో ఉందని బీజేపీ ప్రభుత్వం సంకలు గుద్దుకుంటూ ఆర్ఎస్ఎస్ ని ముందు ముందులో తీసుకెళ్లి కులమతాన్ని రెచ్చగొట్టడానికి మత రాజకీయాలు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వాన్ని అణగదొక్కాలంటే మనం ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం నుండే ప్రారంభం చేసుకొని రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి చేయాలని లక్ష్యంగా మనమందరం కూడా ముందడుగు వేయాలి. దేశ చరిత్రలో మొదటి భాగంలో ఉన్నదే కాంగ్రెస్ పార్టీ. పేద, బడుగు, బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలబడింది కాంగ్రెస్ పార్టీ. ఈవేళ ఉద్యోగులైతే ఏంటి, కార్మికులైతే ఏంటి, కర్షకులకైతే ఏంటి, మా హక్కులపైన చట్టాలపైన ప్రత్యేకమైన అనుభవం, ప్రత్యామ్నాయం కలిగినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడున్నటువంటి ఏ పార్టీలకు కూడాను భారతదేశంలో ఉన్నటువంటి చట్టల చట్టాలపైన, హక్కులపైన, మానవులపైన, జాతులపైన, మతాలపైన వివక్షత కల్పించడమే తెలుసు కానీ ఈ బీజేపీ ప్రభు ప్రభుత్వానికి కానీ ఆర్ఎస్ఎస్కి తెలుసు కానీ ప్రేమ, అభిమానం, ఆప్యాయత, హక్కులు, చట్టాల్ని కాలభంగం చేస్తుంది తప్ప కానీ వారిపైన ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఏమాత్రం లేదు. ఇలా ముఖ్యంగా చెప్పాలంటే గిరిజనులపైన ప్రత్యేక దాడి. దాడి అంటేనే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని, చట్టాన్ని రూపకల్పన చేయడం దుర్మార్గమైన ఆలోచన. భారతదేశంలో చరిత్ర గలటువంటి మహాత్మా గాంధీ జాతి పితని ఆ పేరే ఈవేళ తీసేయాలని అనుకోవడం దుర్మార్గమైన ఆలోచన. బీజేపీ యొక్క ఆలోచనని కట్టి పెట్టాలి. రామ్జీని పేరు అనేది తీసుకురావడం, ప్రస్తావన తేయడం చాలా దుర్మార్గమైన ఆలోచన. ఇది రెండోసారి గాంధీని చంపినట్టు, హత్య చేసినట్టుగా మేము భావిస్తున్నాం. అంటే గాంధీ గారి పేరు ఈవేళ తొలగిస్తున్నారంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళే అప్పుడు కాల్చి చంపడం జరిగింది. ఉద్యమం చేపట్టి స్వతంత్రాన్ని తెచ్చారు, స్వరాజ్యాన్ని తీసుకొచ్చి శాంతి సమాధానాన్ని నింపుతున్నప్పుడు, కొలువు తీస్తున్నప్పుడు ఆర్ఎస్ఎస్ కి చాలా భయభ్రాంతులు కలిగి గాంధీని చంపడం జరిగింది. అప్పుడు తుపాకీలతో కాల్చి చంపారు. ఈ రోజు మహాత్మా గాంధీ పేరుతో ప్రజల గుండెలో నివసించిన ప్రజలందరి గుండెల్లో కూడా బాంబుతో దించినట్టు ఈవేళ మహాత్మా గాంధీ గారు పేరు తొలగించడం చాలా దుర్మార్గమైన ఆలోచన. పేద, బడుగు, బలహీన వర్గాల కోసమే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈవేళ వలసదారులు వలస వెళ్లకుండా ఇదే గ్రామంలో నివసిస్తూ రెండు పూటలు పనికెళ్తూ మూడు పూటలు చక్కగా తిని ఈ గ్రామంలో నివసిస్తున్నటువంటి పరిస్థితులు. రూపాయి డబ్బులు చేయి చాపకుండా ఉపాధి హామీలో వచ్చినటువంటి డబ్బుతో ఖర్చు పెట్టుకొని ఇల్లుని గడిపే పరిస్థితి ఉన్నప్పుడు ఈవేళ ఖనిజ సంపదల కోసం ఈవేళ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయడం చూస్తుంది బీజేపీ ప్రభుత్వం. కనుక ఈ ఈ యొక్క జాతీయ హామీ ఉపాధి హామీ పథకాన్ని మళ్ళీ మహాత్మా గాంధీ పేరు కొనసాగించాలని ఈవేళ నూట నలభై ఒకటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీజేపీని సవాల్ చేస్తున్నా. గాంధీ పేరే పెట్టాలి, గాంధీ పేరు లేనిది దేశం లేదు. శాంతి సమాధానం కావాలంటే గాంధీ పేరే ఉండాలి. ఈవేళ రాజ్యాంగం కాపాడాలంటే గాంధీ పేరు ఉండాలి. ఈవేళ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగాలన్నా పేదవాళ్ళ కోసమే ఉన్నది ఉపాధి హామీ చట్టం. ఆ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ ఒప్పుకునే ప్రసక్తి లేదు. కనుక బీజేపీ గ్రామ సభల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వెళ్ళి ఉపాధి హామీ చట్టాన్ని రూపకల్పన చేసి గాంధీ పేరు పెడితేనే మేమందరం.
అందరు కూడా గ్రామ సభల్లో, చట్ట సభల్లో సంతకాలు పెడతాం, తీర్మానానికి ఒప్పుకుంటాం, లేకపోతే లేదు అని మీరందరూ కూడా తిరస్కరించిన బాధ్యత మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉంది అని తెలియజేస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో అందరూ కూడా విధిగా హాజరై మీ యొక్క ఫోటోలు ఎవరైతే దాన్ని తిరస్కరించడానికి వెళ్తున్నారో ఫోటోలు అన్ని కూడా షేర్ చేసి ఢిల్లీలో సిడబ్ల్యూసి మెంబర్స్కి అంటే రాహుల్ గాంధీ గారు, అలాగే మా అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు సారాంశంలో ఉంచాలి. కనుక ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు పనిచేయాలి. ఆ గ్రామంలో వెళ్ళినప్పుడు ప్రతి కార్యకర్తతో, ప్రతి పెద్దలతో మాట్లాడి కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఇదే, కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఈవేళ గ్రామ సభలు కూడా, చట్ట సభలు కూడా బాగా జరిగింది. ఈవేళ ఆర్ఎస్ఎస్, బీజేపీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుండి మన రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోయింది. కనుక దాన్ని మళ్ళీ ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలని మీరందరూ కూడా సవాల్ చేసి అక్కడ మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. కనుక మన హక్కులు, చట్టాలు ఇలా ముఖ్యంగా మన గిరిజన ప్రాంతాల్లో చూడాలంటే మైనింగ్ బాక్సైట్ తీయకుండా ఉండాలంటే ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగిస్తేనే మనకు ఈ యొక్క హక్కు, మన జియో నెంబర్ త్రీ కానీ ఒకటి బై డెబ్బై చట్టాన్ని కానీ మనం ముందుకు సాగగలుగుతాం. ఆ చట్టాన్ని నిర్వీర్యం చేయకుండా ఉంటారు. ఎప్పుడైతే ఈ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి సిద్ధపడ్డారో మాకు ఒకటి బై డెబ్బై చట్టం అనేది ఉండదు, ఫిఫ్టీ షెడ్యూల్ ఏరియా అనేది ఉండదు. కనుక మనం అందరూ కూడా దీన్ని కంకణం కట్టుకుని ఈ యొక్క మా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దీన్నే ముందడుగు వేసి ప్రతి గ్రామంలో మనం కూడా ఇంటి ఇంటి, గ్రామ గ్రామ పర్యటన చేపట్టి ఇవన్నీ తెలియజేయాలని మిమ్మల్ని సవానికంగా ఈ యొక్క వేదిక మీద తెలియజేయడం జరుగుతుంది. కనుక అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అరకు నియోజకవర్గంలో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులకు, పెద్దలకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అరకువేలి నియోజకవర్గం నుండి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పరిపాలన భారతదేశ ప్రజలపైన, గిరిజనులపైన, గిరిజన హక్కుల చట్టాలపైన, ఆదివాసులపైన ముప్పేట దాడి చేస్తుంది. ఈ దాడిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
కొద్ది రోజుల క్రితమే మహాత్మా గాంధీ గారి పేరును తొలగిస్తూ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకంలో ఉన్నటువంటి పేరును మహాత్మా గాంధీ గారి పేరు తొలగించడం అనేది దేశ ప్రజలకు అవమానకరమైనటువంటి, చాలా బాధాకరమైనటువంటి సంఘటన చూసాం. రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా అమిత్ షా, మోడీ, ఈ బీజేపీ ప్రభుత్వము కుట్ర పన్నుతుంది. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ ఆశయాలు, మహాత్ముడు మహాత్మా గాంధీ గారి గారి ఆశయాలను తూట్లు పొడచడానికి ఈరోజు బీజేపీ, నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్ కుట్ర చాలా దుర్మార్గమైనది. దీన్ని తిప్పికొట్టడానికి ప్రజలందరూ సిద్ధం కావడానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా వచ్చే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ఐదో తేదీ నుంచి కాంగ్రెస్ పార్టీ గౌరవ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, ప్రతిపక్ష నేత గౌరవ రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ నేతలు సిడబ్ల్యూసి పిలుపు మేరకు ఐదో తేదీ నుంచి మహాత్మా గాంధీ బచావో పేరును ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో మహాత్మా గాంధీ పేరు తొలగిస్తున్నారు. దీన్ని అందరూ కూడా తెలియజేయాలి. భారతదేశ కరెన్సీ నోట్లో మహాత్మా గాంధీ గారి పేరుంది, దాన్ని తొలగిస్తావా నరేంద్ర మోడీ అని మేము అందరినీ తెలియజేయాలి. సవాల్ విసిరాలి. నరేంద్ర మోడీ గారు, భారతదేశ కరెన్సీలో డబ్బులో గాంధీ మహాత్మా గాంధీ గారి పేరుంది, దీన్ని మీరు ఏ విధంగా తొలగిస్తారు? తొలగించడానికి కుట్ర పన్నారు, గాంధీ గారి ఆశయాలను మీరు తూట్లు పొడవడానికి కుట్ర పన్నారు అనేది మనం తెలియజేయడానికి ఐదో తేదీ నుంచి మనం ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ వెళ్ళాలనేసి సూచించడం జరిగింది సిడబ్ల్యూ కమిటీ. ఈ నూట నలభై ఒకటవ జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రధాన ప్రధాన కార్యదర్శి గౌరవ శ్రీమతి పాచిపెంట శాంతకుమారి గారు సందేహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.